శైల పర్వతానికి ఒక విశిష్టమైన లక్షణం ఏమిటి ఆ విశిష్టమైన లక్షణం అంటే శ్రీశైలంలో వెళ్లి మల్లికార్జున లింగానికి అభిషేకం చేయడమో భ్రమరాంబ అమ్మవారికి కుంకుమార్చన చేయడమో కాదు శ్రీశైల శిఖరం దృష్టా పునర్జన్మ విద్యతే శ్రీశైలంలో ఉన్నటువంటి శిఖరాన్ని చూస్తే చాలు ఏ శిఖరం దేవాలయ శిఖరం దేవాలయ శిఖరాన్ని చూశాడు అనుకోండి పునర్జన్మ లేదు అయితే శిఖరం చూస్తే వచ్చేస్తుందా అండి మోక్షం అంటే వస్తుంది ఒకప్పుడు పార్వతీదేవి ఈ ప్రశ్న పరమశివుణ్ణి అడిగింది అంటే పార్వతీదేవికి అండి అని అనుకోకండి మనకి చెప్పడానికి ఆది దంపతులు అలా ఆడుతూ ఉంటారు నాటకం అయ్యా ఇంతమంది వచ్చి చూస్తున్నారు కదా శిఖరం కనపడిన వాళ్ళందరికీ మోక్షం వస్తుందా అని అడిగింది పార్వతీదేవి ఆయన అన్నాడు వస్తుంది ఎవరికి వస్తుందని అని అడిగింది ఎవరికి వస్తుందో చూపిస్తాను వాడు విభూతి ఉంది కదా కింద అందులో పరమశివుడు వృద్ధ బ్రాహ్మణి రూపంలో దిగబడిపోయాడు చెయ్యొక్కటి బయట పెట్టాడు పెద్ద అరుస్తున్నాడు అయ్యో నన్ను ఎవరైనా పైకి లాగండి పైకి లాగండి పైకి లాగండి అని పార్వతీదేవి వృద్ధ బ్రాహ్మణి రూపంలో ఏడుస్తూ అయ్యో నా భర్త భూమిలో దిగిపోతున్నాడు ఎవరైనా వచ్చి తీయండి అని పరుగు పరుగును వచ్చారు కొంతమంది మేము లాగుతాను అయ్యో నా భర్తని లాగేటప్పుడు కించిత్ పాపం లేకపోతేనే లాగాలి అయ్యో మేము చేసినవి చాలా ఉన్నాయమ్మా అని వెళ్ళాడు ఒక వేస్య ఆమె జీవితం అంతా పడుపు వృత్తితో గడిపింది ఆవిడ వచ్చింది వచ్చి అమ్మా నేను లాగుతాను నువ్వే పాపం చేయలేదా అంది చేకేమ్మా నేను వేశ్యా వృత్తిలో ఉన్నాను ఎన్ని పాపాలు చేశాను శ్రీశైలి శిఖరం చూశాను కాబట్టి నాకు మోక్షానికి అర్హురాలదు అంటే నాకు పాపం లేదు పుణ్యం లేదమ్మా